16 సంవత్సరాలకి బండి ఎక్కి కాన్వాయ్ ముందు ఫిల్టర్లు వేస్తున్నావు కదా.
టైమింగ్ వెళ్తాం.
నా కాన్వాయ్ ముందు నువ్వు ఫిల్టర్లు వేసావు చెప్పట్లే. ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు, 6 16 సంవత్సరాలు, నీకెంత వయసు? 14 ఇయర్స్. నీకు బండి ఇచ్చినందుకు మీ నాన్న మీద కేసు. ఎక్కడ చదువుతున్నావు?
Polytechnic college.
Bondapalli polytechnical college. తప్పు కదా? యాక్సిడెంట్ అయి ఏదైనా అయితే పరిస్థితి ఏంట్రా మీకు? వీడికి నిండా 16 సంవత్సరాలు లేవు, వీడు బండి వేసుకొని ఫిల్టర్లు కొడుతున్నాడు రోడ్ల మీద, మళ్ళీ ఆ వెనకతలు వేసుకొని కూర్చొని. అదే కదా, ఇంట్లో పోలీస్ వెహికల్ వెళ్తుంది, వెనకతలో పోలీస్ వెహికల్ వస్తుంది. కాన్వాయ్ సంగతి తెలుసు.
పోలీసు
హోమ్ మినిస్టర్ అవ్వకముందు ఏం చేసేదని తెలుసా మీకు? తెలుసా మీకు నేను హోమ్ మినిస్టర్ అవ్వకముందు ఏం చేసేదాన్ని తెలీదా? నేను హోమ్ మినిస్టర్ అవ్వకముందు టీచర్. మీకులాంటి పిల్లలకి 12 సంవత్సరాలు పాఠాలు చెప్పొచ్చింది దాన్ని. బండి తీసుకెళ్లి వాళ్ళ ఫాదర్ని తీసుకుని వచ్చి తీసుకెళ్ళాలని చెప్పి ఈ పిల్లలు ఎక్కడైతే అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళారు.